నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నిధీస్ కౌచర్ నిధీస్ కౌచర్ నుంచి నేను గత ఒక ఐదారు నెలల నుంచి అండి చాలా మంచి శారీస్ చూపిస్తున్నాను. తను అన్నీ కూడా ఏంటంటే స్పెషల్గా వెళ్తున్నారు సుమల గారు. డిజైనర్ శారీస్ లాగా ప్యూర్ ఆర్గన్జాలో, ఆ తర్వాత ఏంటంటే వాటికి ఎక్కువగా హ్యాండ్ పెయింట్ ఉండేలాగా, హ్యాండ్ వర్క్స్ ఉండేలాగా, బడ్జెట్ రేంజ్ నుంచి తర్వాత కొంచెం హై ఎండ్ వరకు కూడా అలా సాధ్యమైనంతలో మన వీడియోలో అన్నీ కూడా రేషం కోట, రేషం కోట అయితే ఎంత డిమాండ్ అండి అసలు ఆవిడ దగ్గర. తర్వాత కేరళ కాటన్కి హ్యాండ్ పెయింట్స్ తోటి చాలా బాగుంటున్నాయి శారీస్ అన్నీ కూడా. అలా మనకి వీడియోలు తను పంపిస్తున్నారు. సో మరి తను సిటీకి దూరంగా ఉంటారు కాబట్టి నేను వెళ్ళలేను. తను పంపిస్తే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ చేసి మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను అలాగే నేను మీకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ తోటి అందిస్తాను. మరి ఈ వీడియోలో కలెక్షన్ కనుక మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నిధిస్ కౌచర్ డిజైనర్ స్టూడియో అండి. పిల్లలు అంటే కిడ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా ఎటువంటివి కావాలన్నా, ఓన్లీ లేడీస్ ఎటువంటివి కావాలన్నా కూడా వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తారు. కస్టమైజేషన్ ఉంటుంది. లేదంటే మీరు సుమల గారిని సలహా అడిగినా తనకి ఎంతో ఎక్స్పీరియన్స్, ఇందులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉంది. సో తను మీకు మంచి మంచిగా సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో కలెక్షన్ చూసుకోండి. మేడం నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు ఏదైనా స్టిచ్ చేయించుకోవాలన్నా, డిజైన్ చేయించుకోవాలన్నా కావాలనుకుంటే మీరు మేడంతో మాట్లాడి చక్కగా మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. చాలా పెద్ద బోటిక్ అండి. మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
మనము ఇంతకు ఇంతకు ముందు వీక్లో చూపించాము కదా ఫస్ట్ శారీ, అది సేల్ అయిపోయిందండి. దానికి మనం ఒక డిజైనర్ బ్లౌజ్ చేసాము. ఊరికే మన క్లయింట్స్ అందరూ అంటే మన మొత్తం అందరు చూస్తారు, మన యూట్యూబర్స్ అందరు అని చెప్పేసి దానికోసమని ఈ చిన్న వీడియో తీసి మీకు చూపిస్తున్నాను బ్లౌజ్ ఎలా డిజైన్ చేస్తాము.
నిధిస్ కౌచర్ నుంచి ఈరోజు అన్నీ కూడా మంగళగిరి కాటన్ కోట ఇటువంటి స్పెషల్ శారీస్. అంటే రెగ్యులర్ చీరల కంటే కూడా ఇలా డిజైనర్ శారీస్ ఎక్కువగా ఉంటాయండి. ఇది ఫస్ట్ మీరు చూసేది కాటన్ కోట, ఎయిటీ గ్రామ్స్లో ఉంటుంది. మంచి కాటన్, వన్ ట్వంటీ కౌంట్ అంటే ఇంకా చాలా ప్యూర్ కింద లెక్క. ఎయిటీ అన్నా కూడా మనకి మంచి క్వాలిటీ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా డిజైనర్గా వస్తాయి. చీరంతా ప్లెయిన్, చిన్న మంగళగిరి బార్డర్. నెక్స్ట్ గచ్చకాయ కలర్కి ఎల్లో కలర్ పళ్ళు, ఎల్లో కలర్ బ్లౌజ్. ఈ చీరల స్పెషల్ ఏంటంటే రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చీరంతా మీకు ప్లెయిన్ వస్తుంది, చిన్న మంగళగిరి బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా వస్తాయండి, బాగుంటాయి. కాటన్ కోట ఇష్టపడే వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి. టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఉన్నాయి, మంచి క్వాలిటీ.
Cotton Kota sarees eighty కౌంట్లో ఉన్నాయి. ఈ చీరల ధర వచ్చి two thousand one hundred. Next వచ్చి మంచి రెడ్ కలర్లో ఉంది. దానికి మంచి ఎల్లో కలర్ కలంకారీ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుందండి. చిన్న జరీ బార్డర్ వస్తుంది చీరలో రెండు వైపులా కూడా. బ్లౌజ్ ఎల్లో కలర్లో బ్లౌజ్ వచ్చింది. చెప్తున్నాను కదా, కొంచెం స్పెషల్గా ఉన్నాయి. మీరు రొటీన్గా చూసే కాటన్ కోటా శారీస్ కావు ఇవి. ఎయిటీ గ్రామ్స్లో ఉంటాయి, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎయిటీ, హండ్రెడ్, వన్ ట్వంటీ ఇంక ఇవన్నీ కూడా కొంచెం ప్యూర్ క్వాలిటీలోకి వెళ్తాయి. నెక్స్ట్ వచ్చి పింక్ షేడ్లో వచ్చింది. దీనికి మంచి కలర్లో బ్రౌన్ కలర్లో పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. కోటా శారీస్ ఇష్టపడే వారికి ఇవి చాలా బాగుంటాయండి. కొంచెం డిజైనర్ శారీస్లా ఉంటాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. శారీస్ మాత్రమే కాదండి, నేను స్టార్టింగ్లో చూపించాను కదా డిజైనర్ బ్లౌజులు. లాస్ట్ టైం మనం చిన్న వీడియో చూపించాము స్టార్టింగ్లో, చాలామందికి నచ్చి డిజైన్ చేయించుకున్నారట. సుమల్ గారు కూడా మీ అందరికీ thanks చెప్పమన్నారు. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారండి మీ సబ్స్క్రైబర్స్ అన్నారు. కొత్తదనం ఎక్కడుంటే అక్కడ Nagasree Diaries సబ్స్క్రైబర్లు ఉంటారు కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉండేలాగా. అలాగే నిధీస్ కౌచర్ మంచి బోటిక్ అండి. ఫిఫ్టీన్ ఇయర్స్ పైగానే ఎక్స్పీరియన్స్ ఉన్న బోటిక్ అది. మీకు ఎటువంటి డిజైన్ కావాలన్నా డిజైన్ చేస్తారు. ఒక శారీ తీసుకుని దాన్ని ఏదైనా డిజైనర్గా బ్లౌజ్ చేసి కొంచెం పార్టీ వేర్లాగా యూనిక్ లుక్లో ఉండేలాగా కావాలి అని అనుకుంటే మీరు చెప్పినా పర్వాలేదు, లేదంటే సుమల్ గారి సలహా తీసుకున్నా కూడా పర్వాలేదు, మీకు మంచిగా డిజైన్ చేసి ఇస్తారు. ఇవన్నీ కూడా కాటన్ కోటా శారీస్. పళ్ళు బ్లౌజ్ డిజైనర్ వస్తుంది, అంటే మనకి కలంకారీ డిజైన్, పిచ్వాయి ప్రింట్ అలా వస్తుంది. ఎయిటీ కౌంట్లో ఉన్న cotton Kota sarees summer special. ఇక నెక్స్ట్ చూపించేది ఇవన్నీ కూడా ఏంటంటే బెనారసీ శారీస్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. బార్డర్ అంతా కూడా స్కాలప్ బార్డర్ స్టైల్లో చాలా చక్కగా వచ్చింది. మిడిల్లో వచ్చేటప్పటికి లైన్స్ లాగా ముంగా టస్సర్, తర్వాత ముంగా సిల్క్, టస్సర్ సిల్క్, తర్వాత డోలా సిల్క్ అలా అనమాట ఈ శారీస్. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో కలర్స్, మంచి కలర్ అండి, ఎల్లో కలర్. పళ్ళు బార్డర్ అంతా కూడా వీవింగ్ స్టైల్గా వచ్చింది, మిడిల్లో అంతా లైన్స్ లాగా. పళ్ళు కూడా ఒకసారి చూపించ, బ్లౌజ్ ఓకే, గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. ఎల్లోకి గ్రీన్ మంచి కాంబినేషన్, చాలా బాగుంది.
ఇందులో మనం ఇదే డిజైన్ ప్యూర్ బెనారస్ ప్యూర్కి వెళ్తే ఫిఫ్టీన్ థౌజండ్ పైన ఉంటాయండి. ఇది కూడా బాగుంది, మంచి కలర్. మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ స్టైల్ లాగా మొత్తం వీవింగ్ అండి, అదంతా కూడా మీకు లైన్స్లా వచ్చింది. తర్వాత రెండు వైపులా బార్డర్, పళ్ళు అంతా కూడా హెవీగా మంచి రిచ్గా కనిపించేలాగా ఇచ్చారు. బ్లౌజ్ దీనికి ఎప్పుడైతే ఆపోజిట్ అంటే కాంట్రాస్ట్లో అన్నట్టుగా ఇచ్చారు కదా, దానివల్ల చీర చాలా అందంగా ఉంటుంది. Party wear sari. Next colour ఏమో కొంచెం లైట్ షేడ్ కలర్, అంటే ఇంగ్లీష్ కలర్ అని చెప్పచ్చు, మరీ డార్క్ కాకుండా ఇంగ్లీష్ కలర్. దానికి వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్, బెనారసీ ఫ్యాన్సీ శారీస్. మనం ఈ వీడియోలో ఏంటంటే ముఖ్యంగా చూసినవి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్, కంచి బోర్డర్, అలాగే ప్లెయిన్కి డిజిటల్ ప్రింట్ తోటి ఉన్న మంచి బ్లౌజ్ అలా సెట్ చేశారు. అలా డిఫరెంట్గా ఉన్నాయండి అన్నీ కూడా. Next wine colour. అలాగే నిధిస్ కౌచర్లో ఏంటంటే మీకు డ్రెస్ కూడా, అంటే మీరు చుడిదెరా లేకపోతే లాంగ్ ఫ్రాక్సా లెహెంగాలా, అక్కడ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకుని స్టిచ్ చేయించుకుని మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీరలో ఏదైనా నచ్చిన చీర ఉంటే ఆ చీరని బ్లౌజ్ కూడా మీరు అక్కడే స్టిచ్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ముఖ్యంగా దూరంగా ఉండి పేరెంట్సే అన్నీ చూడాలి అని ఇబ్బంది పెడుతూ, అంటే వాళ్ళు ఇబ్బంది పడలేరు కదండి ఎండల్లో, పేరెంట్స్ అనేవారు తిరగలేరు. దూరం ఉన్న పిల్లలకి ఇవన్నీ వర్క్ అంతా మొత్తం అయిపోయి కావాలి అని అనుకునేవారు మీరు నిధిస్ కౌచర్ని సంప్రదించవచ్చు. మీరు చెప్పినా పర్వాలేదు ఏదైనా డిజైన్, లేదంటే సుమల గారు హెల్ప్ కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, హెవీగా వచ్చిందండి. రెండు వైపులా బార్డర్ ఏంటంటే వీవింగ్ స్టైల్లో మనకి హెవీగా ఇచ్చారు. ప్యూర్కి ఎలా అయితే ఉంటాయో అలా ఇచ్చారు. మిడిల్లో లైన్స్లా వచ్చింది. వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్, కొన్నింటికి గ్రీన్, అంటే చీరను బట్టి డిజైన్ చేశారు. ప్యూర్ ముంగా క్రేప్, డోలా క్రేప్ అలా ఉంటుందండి శారీ. ఫ్యాబ్రిక్ అయితే అలా వస్తుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, డిఫరెంట్ గ్రీన్, డార్క్ కలర్. దీని బ్లౌజ్ కూడా చూపించాము ఒకసారి. దీనికి రెడ్ కలర్ వచ్చిందా? ఓకే, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. డార్క్ నాచు గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. బాగుంది ఇది కూడా శారీ బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు సుమల గారితో మాట్లాడవచ్చు. నెక్స్ట్ మనం మంగళగిరి కంచి బోర్డర్ చూద్దామండి. ఈ మంగళగిరి కంచి బోర్డర్కి డిజిటల్ ప్రింట్ వచ్చింది. ప్యూర్ మంగళగిరి కంచి బోర్డర్కి డిజిటల్ ప్రింట్. ఈ చీరలు మీకు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తాయి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్లా వస్తుంది. అంటే కొంచెం మనం ఇప్పుడు ఇంతకుముందు స్మాల్ బోర్డర్ చూసాం కదా, త్రీ థౌజండ్ చేంజ్లో చూసాం. ఇప్పుడు ఇది కంచి బోర్డర్, కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది, మహారాణి బోర్డర్ లాగా. సో ఇవి మీకు ఇంకా కొంచెం పెరుగుతాయి, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తాయి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు కలర్స్ చూసుకోండి. ఇందులో ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నిధిస్ కౌచర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు పిక్ పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. చాలామంది డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్కి పంపిస్తున్నారు. డిస్క్రిప్షన్లో ఉన్నది నా నెంబర్ ఉంటుందండి ప్రమోషన్ కోసం. వేరే వేరే కొత్త షాప్స్లో వాళ్ళు నా గురించి ఎలా కలవాలనుకునే వారికి ఆ నెంబరు. మామూలుగా శారీ షాప్స్కి సంబంధించి అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, వాట్సాప్ సింబల్ ఉండి కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ శారీ చిన్న బోర్డర్, కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇప్పుడు బిగ్ బోర్డర్ కంచి బోర్డర్వి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్, చిన్న బోర్డర్ స్మాల్ బోర్డర్ ఉన్నవి టూ థౌజండ్ టూ హండ్రెడ్. ఈ శారీస్ మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తాయి. ఇంకేదైనా ధర చేంజెస్ ఉంటే ఒకసారి సుమల గారిని మీరు అడిగి ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. బాగుందండి ఇది కూడా డిజైన్. బ్లౌజ్ కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. నెక్స్ట్ కూడా మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. పళ్ళులో హెవీగా డిజైన్ ఇచ్చారు. చిన్న border two thousand two hundred నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపులో ఉంటాయి. మీరు ఒకసారి మేడంతో మాట్లాడండి నచ్చిన వారు. ఇది బ్లౌజ్ మనకి మెరూన్ వస్తుంది. సుమల గారి దగ్గర నుంచి అంటే నేను అమెరికాలో ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా మంచి వెరైటీస్ పంపిస్తున్నారు మేడం. నేను ఒక ఫోర్ మంత్స్ నుంచి కూడా ఆమె వీడియోలు రెగ్యులర్గా ఇస్తూ వస్తున్నాను. ఎక్కువ పర్చేజ్ చేసేది మీరు నమ్మరు కానీ ముంబై, బెంగళూరు, చెన్నై. నెక్స్ట్ వచ్చి మనకి మంగళగిరి ప్లెయిన్. ఇది కూడా టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ బాగుంది, కరెక్ట్ మ్యాచింగ్గా చాలా అందంగా ఉంది. ఒకవేళ బ్లౌజ్ని మీరు ఏదైనా డిజైనర్గా మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మీరు సుమల గారితో మాట్లాడితే చక్కగా చీరను అంతా రెడీ చేసి మీకు పంపించేస్తారు. బొటిక్ బాగుంటుందండి, చాలా స్పెషల్ డిజైనర్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. నేను నాకు ఫ్రీ టైం ఎండలు తగ్గిన తర్వాత తప్పకుండా నేను మేడం స్టోర్ను కూడా షూట్ చేసి తనని కూడా మీకు పరిచయం చేస్తాను. నెక్స్ట్ ఇది పూర్తిగా బ్లాక్ అని చెప్పలేం కానీ ఎలిఫెంట్ గ్రే అనుకోవచ్చు. ఒకవేళ బ్లాక్ అయ్యా ఎలిఫెంట్ గ్రేయా అనేది మీరు మేడంను ఒకసారి అడగండి, తను చెప్తారు. దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి స్నఫ్ కలర్ మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ విత్ డిజైనర్ బ్లౌజులా వచ్చాయి చక్కగా, ఫ్రీ అనమాట. ఇంకా బ్లౌజ్. ఈ చీరలు టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నాయి. కలర్స్ అన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాం కదా, మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది హ్యాండ్లూమ్ శారీస్లా వస్తాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది చెన్నూరు సిల్క్. ఇది డై చేశారు డబల్ కలర్, మిడిల్లో ఒక కలర్ వచ్చింది. శారీ చుట్టూ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఒక కలర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది. ఇది చెన్నూరు సిల్క్. ఇది కూడా మీకు రఫ్ అండ్ టఫ్గా చాలా బాగా మన్నుతుంది. ఈ చీర ధర వచ్చి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. Chennur silk two thousand two hundred. Next sari కూడా చెన్నూరు సిల్కే.
బాగున్నాయి. చెన్నూరు సిల్క్ మీద మనం ఇంతవరకు ఏంటంటే వేరే డిజైన్స్ చూసాం, ఇలా డిజైన్స్ చూడలేదు. ఇది బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన చీరని మీరు వీడియో కాల్లో కూడా చూడొచ్చు. ఎల్లో వచ్చి చాలా బాగుందండి కలర్. కొత్త ఇటుక రంగుకి ఎల్లో డిఫరెంట్గా ఉంది. చెన్నూరు సిల్క్ శారీస్ ఇవి. దీనికి ఏంటంటే డబుల్ డై చేశారు, అంటే మిడిల్లో ఒక కలర్ వచ్చి బార్డర్ అంతా కూడా వేరే కలర్ తీసుకున్నారు. బా, ఇది చాలా బాగుందండి. మెంతి గింజ ఎల్లో ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చి బ్లూ కలర్ పళ్ళు, బ్లౌజ్. నిధిస్ కౌచర్ నెంబర్ మీకు వీడియోలో పైన వాట్సాప్ సింబల్తో పాటు కనిపిస్తూ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు పంపించండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. మీకు కొత్తదనంగా ఉంటాయి, అంటే కొంచెం కొత్త వెరైటీ కోరుకునే వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయి. రెగ్యులర్ ఉండే ఫ్యాన్సీ శారీస్లా కాదు ఇవి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ చెన్నూరు సిల్క్ ఏంటంటే కలంకారీ డిజైన్ ఇచ్చారు, ప్లెయిన్ బార్డర్. ఇది కూడా బాగుంది. ఇవి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. ఇంకేదైనా ధర విషయంలో అంటే ప్రైస్ విషయంలో కొంచెం ఒక వంద ఎక్కువ తక్కువ నేను చెప్పుంటే కనుక మీరు ఒకసారి సుమల గారిని అడిగి ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. ఇవన్నీ వర్క్ చేసేవారికి వారికి బాగుంటాయండి. హౌస్ వైఫ్స్కైనా సరే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లాకే బ్లౌజ్ వచ్చింది, అందులో కలర్స్. ఇవన్నీ కూడా చెన్నూరు సిల్క్కి ప్లెయిన్ బార్డర్, మిడిల్లో Kalamkari design, light colours. Next saris వచ్చి మంగళగిరి పట్టు వస్తుంది, చిన్న బార్డర్, మిడిల్లో అంతా కూడా digital print. Three thousand four hundred ఉన్నాయి. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మేము రెగ్యులర్గా డిజిటల్ ప్రింట్ చాలా చూస్తున్నాం అని అంటారా, కానీ సుమల గారి దగ్గర డిజైన్స్ అన్నీ చాలా బాగుంటాయండి, కొంచెం యూనిక్గా ఉంటాయి. మీకు ఖచ్చితంగా నచ్చే చీరలనే చెప్పచ్చు. నెక్స్ట్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ మంగళగిరి పట్టు చిన్న బార్డర్ తీసుకుని దానికంతా కూడా డిజిటల్ ప్రింట్ చేశారు. ఈ చీరలు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకేమైనా ఒక హండ్రెడ్ నేను అటు ఇటు చెప్పినా మీరు ఒకసారి డైరెక్ట్ సుమల గారితో మాట్లాడి మీరు ఫైనల్ది తెలుసుకుని చక్కగా శారీని బుక్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ కూడా అలా డిఫరెంట్గా వచ్చింది. కొత్త డిజైన్స్ అండి అన్నీ కూడా. నెక్స్ట్ శారీ చీర మధ్యలో అంతా కూడా ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చింది. పళ్ళు ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టుకి digital print three thousand four hundred, చిన్న బార్డర్ బాగుంది. బ్లూ కూడా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో కొంచెం ట్రెండింగ్ అయిందండి. Dark navy blue, light navy blue, royal blue మళ్ళీ వస్తున్నాయి. ఈ ఆరెంజ్ కూడా చాలా బాగుంటుంది. పూర్తిగా ఆరెంజ్ కాదు కానీ కనకాంబరం కలర్లోకి వస్తుంది, లైట్గా కాదు కొంచెం డార్క్గా. చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ కూడా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు చీరలు. మంగళగిరి పట్టుకి డిజిటల్ ప్రింట్, చిన్న బార్డర్.
అలాగే ఇక్కడ బోటిక్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చిన చీర ఏదైనా ఉంటే మీరు బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకుని శారీ మీ దగ్గరికి తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఆగస్టులో కొన్ని ముహూర్తాలు ఉన్నాయి. అటువంటి వారు మంచిగా మీరు బ్లౌజులు కానీ, పెళ్ళికి కావాల్సి వచ్చిన అంటే కావాల్సిన లెహంగాలు ఇటువంటి డిజైన్ కానీ మీకు కావాలనుకుంటే మీరు సుమల గారితో మాట్లాడచ్చు. తను చాలా ఎక్స్పీరియన్స్, నాకు అన్నీ కూడా చూపించారు. చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్లో ఉన్న మంగళగిరి పట్టు saris three thousand four hundred వరకు ఉన్నాయి. నిధీస్ కౌచర్లో ఎప్పటికప్పుడు స్పెషల్ శారీస్ తోటే మేము ముందుకు రావడం జరుగుతోంది. చాలా బాగుంటున్నాయండి. అంటే డిజైనర్ శారీస్ లాగా మనకి ఖచ్చితంగా స్పెషల్గా ఉండేలానే ఉంటున్నాయి. హ్యాండ్ పెయింట్, తర్వాత digital print, screen printing, block printing, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్తున్నారు. ఈ కలర్ అయితే ఎంత బాగుంది అసలు, గులాబీలు ఒరిజినల్గా ఉన్నాయి అక్కడ అన్నట్టుగా ఉంచండి. ఎంత బాగా పెయింట్ చేశారు. డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది ఇది. డిజిటల్ ప్రింట్లో మీకు అది చాలా బాగా వచ్చింది డిజైన్. అంత రోజ్ ఫ్లవర్లతోటి చాలా అందంగా ఉందండి. Pink blouse three thousand four hundred వరకు ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.